శుభవాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం విశిష్టాయ నమో శుభ జిమ్మి హనుమాన్ దేవత సన్నిధో శుభ శ్రీమాన్ గోత్రభవస్య కాలం మంగేశాయ మంగళం మంగళం మంగళాయ గుణాత్మే సర్వభౌమాయ మంగళం మంగళాచార్య నమః. సాయివో హై సర్వోర్వై గుణాచార్యే తత్రుయాస్తు మంగళం కళ్యాణగాత్రాయ కామీతార్థాయ శ్రీమద్భంజనాయ శ్రీ ఆంజనేయాయ మంగళం మంగళాచార్యాచార్య గోహి సర్వేశ పూర్వైరాచార్యే సత్సూర్యాస్తు మంగళం. బోలో పవన హనుమాన్ కీ జై. జమ్మి హనుమాన్జీ స్వామి ఆలయంలో ఈరోజు శనివారం సందర్భంగా స్వామివారికి 6 గంటలకు చంద్రాభిషేకం జరగడం జరిగింది. అలాగే అభిషేకం పంచామృతంతో అభిషేకం కూడా జరపడం జరిగింది. ఆ తర్వాత అశ్వత్థ పూజ కూడా నిర్వహించడం జరిగింది. తర్వాత 12 గంటలకు సత్రం కూడా నిర్వహించబడుతుంది. కావున భక్తులు కూడా దర్శనభాగ్యానికి విచ్చేస్తున్నారు. అలాగే సోమవారం రోజున వసంత పంచమి సందర్భంగా ధనలక్ష్మి ఆలయంలో అమ్మవారికి అభిషేకం కూడా జరపబడుతుంది అని తెలియజేస్తున్నాము.
సౌభాగ్యదాయిని పంకజవాసిని శ్రీదేవదేవికి జయమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఐశ్వర్యదాయిని అభయప్రదాయిని కరుణాంతరంగినికి జయమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. మంగళ నీరాంజనం ధనలక్ష్మీ మాతా కీ జై.